అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మా ఇంటి ముందు కొన్ని పండగలకు నేను పెట్టినటువంటి ముగ్గులను మీకు చూపిస్తూ ముగ్గు యొక్క ప్రాధాన్యతను వివరించాలని అనుకుంటున్నాను. ముగ్గు అంటే రంగవల్లిక. ముగ్గు అనేది లక్ష్మీదేవికి ప్రతీక. ఏ ఇంటి ముందైతే ప్రతిరోజు ముగ్గు ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని ఒక నమ్మకం. అదేవిధంగా ఈ ముగ్గును పూర్వకాలంలో ఒక సూచకంగా కూడా భావించేవారు. మునుపు సాధువులు, సన్యాసులు భిక్షాటనకు వస్తుండేవారు. ఏ ఇంటి గుమ్మం ముందైతే ముగ్గు లేదో ఆ ఇంటిలో వాళ్ళు భిక్షాటన చేసేవారు కారు. ఎందుకంటే ముగ్గు అనేది శుభానికి సూచకం. గుమ్మం ముందు ముగ్గు లేదంటే ఆ ఇంటిలో ఏదో అశుభం జరిగిందని భావించి అక్కడికి వెళ్ళేవారు కాదంట. కాబట్టి ఈ ముగ్గుకు మన హిందూ సంప్రదాయంలో చాలా ప్రత్యేకత అనేది ఉంది. అదేవిధంగా పౌరాణికంగా కూడా ఒక గాథ ఉందంట. ఎలాగంటే, మునుపు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువుగారికి లేక లేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంలో కూరుకుపోయిన ఆ గురువు బ్రహ్మదేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. తన కుమారుణ్ణి బ్రతికించమని కోరతాడంట. అప్పుడు ఆ బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దమని చెబుతాడంట. రాజాజ్ఞ మేరకు రాజ్య ప్రజలంతా వాకిళ్ళు ఊడ్చి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కుమారుడి ఆకారంలో ముగ్గు వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికిస్తాడంట. పండుగలకైతే ప్రత్యేకమైన ముగ్గులు పెట్టడము మన భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోనూ ఒక ఆనవాయితీ అన్నమాట. ముగ్గు వేస్తే భూత ప్రేత పిశాచాలను దరిదాపులకు కూడా రాకుండా చూస్తుందన్నమాట. అంతేవిధంగా నూతన వధూవరులకు తొలిసారి భోజనం చేసే సమయంలో కూడా వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో ముగ్గులు పెట్టడము ఆనవాయితీ అన్నమాట. ఈ విధంగా ముగ్గు సంక్రాంతి ముగ్గులు ప్రత్యేకంగా ఉంటుందన్నమాట. ముంగిళ్ళలో గొబ్బెమ్మలతోనూ బంతిరేకులతోనూ అలంకరిస్తారన్నమాట.